ముంగట సిల్ టైర్ ఉంది సార్ లెఫ్ట్ సైడ్ది. ఇక్కడ చిన్నగా గీతలు ఉన్నాయి. 2017 షోరూమ్ గ్లాస్ ఉంది. ఇది కూడా 2017 షోరూమ్ గ్లాస్ ఉంది. టాటా టియాగో డీజిల్ బండి. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా ఏం లేదు. బండికి సంబంధించిన టాటా టియాగో. వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. XT, Tata Tiago XT. Door original, door మీద ఉన్న గ్లాస్ కూడా ఒరిజినలే, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇక్కడ మూలకు దెబ్బ తాకింది. ఏ పకడ. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. బండి వెనకాలకి ఏదో గుద్దినట్టుంది, లోపలకు సొట్ట పోయింది, కానీ చేపియలేరు, ఒరిజినాలిటీ అట్లనే ఉంది. స్టెపిని సిల్ టైర్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. ఇది కూడా సిల్ టైరే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్లాస్ కూడా 17 ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి 4 పవర్ విండోస్ ఉన్నాయి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 66,561 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు.
ఈ సైడ్ మిర్రర్ కూడా ఇరిగిపోయి ఉంది సార్. ఈ లోపల గ్లాస్ డ్యామేజ్ ఉంది. బండికి ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డోర్ కాడ కింద చిన్న గీత పడ్డది. ఇగో ఇక్కడ చిన్న గీత. Front position original sir. Left side chassis okay ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ కూడా ఒరిజినల్. బానట్ ఏం డ్యామేజ్ ఏం లేదు. Right side apron okay, right side chassis okay. Engine open కాలేదు, ఇంజన్ ఒరిజినల్ ఉంది. డీజిల్ ఇంజన్ ఇది. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 26 ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఇది Tata Tiago XM 2017 December manufacturing, 2017 January, sorry, 2018 January registration, diesel బండి, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి. బండికి 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఇన్వాయిస్ తోటి 3,75,000కి ఇస్తాడు. బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి, టాటా టియాగో XT variant, అంటే only power steering, power windows వస్తాయి. బండికి ఆల్రో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, ఎయిర్ బ్యాగ్లు కూడా రావు. టాటా బండి బిల్ట్ క్వాలిటీ హెవీ ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. Delhi registration, first owner, NOC invoice అన్నీ దొరుకుతాయి. సిల్వర్ కలర్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. టాటా టియాగో XT variant, బండికి ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. మొత్తం 2017 మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసులే ఉన్నాయి. వెనకాల డిక్కీలా చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. ఏదో బండి వెనకాలకి వెళ్ళి గుద్దినట్టుంది, నాకు తెలిసి వెనక బంపర్ రీప్లేస్ అవుతుంది. డిక్కీ కొంచెం లోపలికి వస్తే వాళ్ళు చేపియలే, కొత్త బంపర్ వేయించారు. 66,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Tata Tiago XT variant, 4 power windows, power steering వస్తుంది, ఏసీ రన్నింగ్లో ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. సిల్వర్ కలర్ డీజిల్ బండి. బండి మనం అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాకు తెలిసి దీనికి 60,000 దాకా ఖర్చు వస్తుంది. ఢిల్లీ ప్రైస్ 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు.
తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఢిల్లీ ప్రైస్ 3,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 66,000 కిలోమీటర్ తిరిగింది. నాన్ యాక్సిడెంట్ బండి, స్టెప్ని అన్యూజ్ ఉంది. నా రన్నింగ్ టైర్లు కూడా నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 3,75,000 ఢిల్లీలో. ఇక్కడ నుంచి అక్కడికి రావడానికి డీజిల్, టోల్ గేట్ పైసలు, నేను కమిషన్ 20,000 తీసుకుంటా. బండి తీసుకొచ్చి మీకు అక్కడ అప్పచెప్తా. ఇక్కడనే ఉన్నా కాబట్టి మీకోసం అయితే మాత్రం 25,000 తీసుకుంటా. మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. మీకు బండి ఓకే అనిపిస్తే వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి, బై రోడ్ తీసుకొచ్చి బండి మీకు అప్పచెప్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.